పరమహంస సద్గురు శ్రీ పూలాజీ బాబా చూపిన మార్గాన్ని ప్రతి ఒక్కరూ అనుసరిస్తే ఓ గొప్ప జీవనాన్ని గడపగలమని ఖానాపూర్ MLA వెడ్మ బొజ్జు పటేల్ అన్నారు. ఆసిఫాబాద్ జిల్లా జైనూర్ మండలంలోని పాట్నాపూర్ గ్రామంలో శ్రీ పూలాజీ బాబా శత జయంతి ఉత్సవాల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముందుగా ఆలయ పరిసర ప్రాంతంలో ఏర్పాటు చేసిన స్టాళ్లను జిల్లా అధికార యంత్రాంగంతో కలిసి పరిశీలించారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో సద్గురు శ్రీ పూలాజీ బాబా చిత్రపటానికి పూలమాలలు వేసి పుష్పాంజలి ఘటించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సద్గురు శ్రీ పూలాజీ బాబా లక్షలాది మంది భక్తులకు ఆధ్యాత్మిక మార్గం వైపు నడిపించారని పేర్కొన్నారు. మత్తు పదార్థాలకు, చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలని ప్రబోధించేవారని, భక్తులు సైతం ఆయన చూపిన మార్గంలో నడుస్తూ ఆధ్యాత్మికతను అలవర్చుకున్నారని తెలిపారు. అనంత విశ్వంలో మనం ఉన్నా మనలో విశ్వం దాగి ఉందని, అది ఈశ్వర రూపమని నిరంతరం పూలాజీ బాబా చెప్పేవారని అన్నారు. ఆలయ పరిసర ప్రాంతాలలో నెలకొన్న సమస్యలను దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖతో పాటు జిల్లా ఇన్ఛార్జి మంత్రి సీతక్క దృష్టికి తీసుకెళ్లి ఆలయ అభివృద్ధి కృషి చేస్తామని అన్నారు. ఆలయ పరిసర ప్రాంతాల్లో పురుషులు, మహిళలకు 50 మరుగుదొడ్ల నిర్మాణానికి కృషి చేస్తామని, మిషన్ భగీరథ ద్వారా నీటిని అందజేస్తామని హామీ ఇచ్చారు. ఈ ప్రాంతంలో ఫారెస్ట్ సమస్య ఉందని, దామాజీ వరకు రోడ్డు మార్గం నిర్మించడానికి జిల్లా కలెక్టర్, డిఎఫ్ఓ నివేదికలు తయారు చేయాలని స్థానిక ఎమ్మెల్యే కోవలక్ష్మితో కలిసి అటవీశాఖ మంత్రితో కలుస్తామని, రోడ్డు సమస్యను మంత్రి దృష్టికి తీసుకెళ్తామన్నారు. పూలాజీబాబా జయంతి ఉత్సవాలకు 10 లక్షల నిధులు మంజూరయ్యే విధంగా ప్రభుత్వంతో మాట్లాడతానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఆసిఫాబాద్ జిల్లా కలెక్టర్, ఐటీడీఏ పీఓ, మహారాష్ట్ర కిన్వట్ ఎమ్మెల్యే భీమరావు కేరం, జిల్లా అధికారులు, పూలాజీబాబా కుటుంబ సభ్యులు, ఆదివాసీ సంఘం సభ్యులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
వారికి కూడా స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము. అదేవిధంగా స్వాగతం సుస్వాగతం అండి. అలాగే ex ZP chairman Maharashtra Hingoli Satish Patpute గారు, వారికి కూడా స్వాగతం సుస్వాగతం, వారికి కూడా స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము. అలాగే.
సంస్థానం తరపున ముఖ్య అతిథులకు చిన్నగా సన్మాన కార్యక్రమం జరుగుతుంది. కావున గారు వారిని సంస్థాన అధ్యక్షులు వామన్ దాదా ఇంగడే గారు, అలాగే కేశవ దాదా ఇంగడే గారు శాలువాతో సన్మానం జరుగుతుంది. అలాగే గౌరవనీయులు అనితతే
గౌరవనీయులు ఇన్ఛార్జ్ మంత్రి వారు సీతక్క గారు కూడా ఈ కార్యక్రమానికి వస్తానని ఆ రోజు మాట ఇవ్వడం అనేది జరిగింది. కానీ వారి యొక్క నియోజకవర్గమైన ములుగు నియోజకవర్గంలో మరి మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి కార్యక్రమం వల్ల ఈ కార్యక్రమానికి వాళ్ళు రాలేకపోయారు. అదే సందేశాన్ని పూలాజీ బాబా భక్తులకి, నిర్వహణ కమిటీకి తెలియజేయాలని వారు చెప్పడం అనేది జరిగింది. మీరు ఏవైతే చెప్పిన వాటి అన్నింటి కూడా, సమస్యలన్నింటి కూడా నోట్ చేసుకొని మరి మంత్రి గారికి దృష్టికి తీసుకెళ్ళి ఆ సమస్యల పరిష్కారం కోసం చేస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నాను. ముఖ్యంగా పూలాజీ బాబా గురించి మరి పిఓ గారు కావచ్చు, కలెక్టర్ గారు కావచ్చు, మరి మొదటిసారిగా వారు ఇక్కడ రావడం అనేది జరిగింది. పూలాజీ బాబా యొక్క భక్తులు గురించి మొన్ననే పిఓ మేడం కూడా నేను వారి దృష్టికి తీసుకెళ్ళడం అనేది జరిగింది. పూలాజీ బాబా మహారాష్ట్రలో పుట్టి పెరిగి మరి ఈ ప్రాంతంలో వచ్చి మరి అనేక మంది భక్తుల్ని చెడు వ్యసనాల నుండి దూరం చేసిన వ్యక్తుల్లో, మహర్షులలో అతిపెద్ద మహర్షి ఈరోజు పూలాజీ బాబా గారు. మరి అతని భక్తులు కేవలం తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ ప్రాంతాల్లో కూడా ఉన్నటువంటి విషయం అందరికీ తెలిసిందే. మరి పూలాజీ బాబా మేము స్వయంగా బతుకున్నప్పుడు కూడా అనేక సందర్భాల్లో వారి యొక్క వచనాలు కావచ్చు, వారి యొక్క ప్రవచనాలు కావచ్చు, మేము ప్రత్యక్షంగా ఉండి విన్నాం. మరి కొన్ని లక్షలాది మంది భక్తులు ఇతర రాష్ట్రాల నుంచి ఈ ప్రాంతానికి రావడం, మరి వారి యొక్క ఆధ్యాత్మిక జీవితంలో చాలామంది చెడు వ్యసనాలు వెళ్ళేటువంటి వాళ్ళు కూడా మంచి మార్గంలో వచ్చి మరి వారి యొక్క అడుగుజాడలు, వారి యొక్క ఆశయాల కోసం పూలాజీ బాబా ఏదైతే కోరుకున్నారో అదేవిధంగా ఈరోజు చాలామంది ఆన్ సమాజం నుంచి కావచ్చు, కొలాం నుంచి కావచ్చు, గోండుల నుంచి కావచ్చు, ప్రధానుల నుంచి కావచ్చు, లంబాడ సామాజిక వర్గం నుంచి కావచ్చు, ఇతర సామాజిక వర్గాల నుంచి కావచ్చు, ప్రతి సామాజిక వర్గం నుంచి కూడా ఈరోజు భక్తులుగా ఉండడం అనేది చాలా శుభపరిణామం. మరి పూలాజీ బాబా మరి అతను ఉన్నంతకాలం ఇతర సమాజాల కోసం మరి వీరు నా వాడని కాకుండా ప్రతి ఒక్కరి కోసం ఒక ఎక్కడ పిలిచినా అక్కడికి వచ్చేసి ఒక మంచి సందేశాన్ని ఇచ్చేవారు, సద్మార్గంలో నడవాలని చాలా స్పష్టంగా చెప్పేటువంటి వాళ్ళు. ఈరోజు చాలామంది ఇతర మార్గాల్లో నడిచేటువంటి వాళ్ళు కూడా వారి అడుగుజాడలు వాళ్ళు చెప్పినటువంటి మార్గంలో నడిచి చాలా రకాలుగా వాళ్ళ కుటుంబాలను బాగు చేసిన విషయం మన అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ప్రధానమైన సమస్యలు ముఖ్యంగా కలెక్టర్ గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను, అదేవిధంగా డీడీపీ గారికి విజ్ఞప్తి చేస్తున్నాను. మరి ఈ ప్రాంతంలో మొన్ననే వాళ్ళ నిర్వహణ కమిటీ వాళ్ళు కూడా నాకు వచ్చి, సార్ ముఖ్యంగా మేము చేసినటువంటి కార్యక్రమంలో కొన్ని సమస్యలు ఉన్నాయంటే నేను వాళ్ళకు ఒకటే చెప్పిన, మీరు పదుల సమస్యల్ని మీరు ముందు పెట్టకండి. సంవత్సరానికి 2 సార్లు కార్యక్రమాలు జరుగుతాయి. 2 సార్లు కార్యక్రమంలో ఒకసారి వచ్చినప్పుడు ఒక డిమాండ్ పెట్టుకోండి, సెకండ్ సారి వచ్చినప్పుడు ఇంకో డిమాండ్ పెట్టుకోండి, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఇంకో డిమాండ్ అట్లా పెడుతుంటూ పోండి. ఒక్కొక్కటి పరిస్థితి వాళ్ళు. మరి మొన్న నేను పిఓ గారు మేడంకు చెప్పగానే పిఓ గారు మేడం కూడా వెంటనే వాళ్ళకు ఫస్ట్లో 1,00,000 రూపాయలు చేస్తే మళ్ళీ అడిషనల్ చేయమంటే మళ్ళీ మిగతా డబ్బులు కూడా ఇవ్వడం అనేది జరిగింది. ముఖ్యంగా పిఓ మేడం గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం పక్షాన మీరు ఏదైతే 10 నుంచి 15 లక్షల డబ్బులు కావాలని మీరు కోరుకున్నారో తప్పకుండా ఆ యొక్క విషయాన్ని ఇన్ఛార్జ్ మంత్రివర్గంతో పాటు ఎండోమెంట్ శాఖ మంత్రి కొండ సురేఖ మంత్రి దృష్టికి కూడా తీసుకెళ్లేసి మీకు వచ్చే సంవత్సరం జయంతి కల్లా 10 లక్షలు ఇప్పించే విధంగా నా వంతుగా ప్రయత్నం చేస్తా. అదేవిధంగా కోవల్ ఎక్స్ మేడం గారు ఈరోజు రాలేకపోయారు, బాధాకరం. ఎందుకంటే వాళ్ళ నాన్న యొక్క నిన్న వర్ధంతి కార్యక్రమం ఉన్నప్పుడు కూడా ఆమె లేకపోవడం నిజంగా బాధాకరం. ఆమె ఈ ప్రాంత శాసనసభ్యులుగా మరి వారు అనారోగ్యాన్ని బారిన పడి నిన్ననే హైదరాబాద్ హాస్పిటల్కి వెళ్ళడం అనేది జరిగింది. తప్పకుండా మేడం ద్వారా కూడా స్థానిక ఎమ్మెల్యే కాబట్టి ఆమె ద్వారా కోఆర్డినేషన్ చేసుకుని మరి తప్పకుండా మంత్రుల దృష్టికి తీసుకెళ్లేసి మీరు ఏదైతే చెప్పినారో నిధుల సమస్య 10 నుంచి 15 లక్షలు తప్పకుండా అది చేయిస్తాం. అదేవిధంగా దామాజీ వరకు ముఖ్యంగా కలెక్టర్ గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను, మీకు కొన్ని హెక్టార్లు మీ పరిధి ఉంటుంది. సర్వసాధారణంగా ఫారెస్ట్ సమస్య విషయంలో ఆల్రెడీ రోడ్డు దాంట్లో అక్కడ చెట్లు పోవు, ఇంకేవి కూడా పోవు. కాబట్టి కేవలం ఘాట్ సెక్షన్లో రోడ్ ఆగి ఉంది కాబట్టి దాని ద్వారా ఒకసారి డిఎఫ్ఓ గారితో మాట్లాడి దాన్ని అది ఒక క్లియరెన్స్ చేసేస్తే ఈరోజు దామాజీ వరకు కింద వరకు దిగేసి చాలా మంది భక్తులు ఇక్కడ రావాలంటే వాళ్ళు ఒక రోజు ముందు వచ్చేసి అక్కడ పోయి స్నానాలు చేసుకుని రాత్రంతా ఇక్కడ ఉండేసి వాళ్ళు పూజలు చేసుకునే క్రమం. కాబట్టి తప్పకుండా దాని యొక్క పుణ్యత అక్కడికైతే దామాజీ ఉందో అక్కడ కంపల్సరీ అక్కడ వరకు రోడ్ వెళ్ళాలంటే మనం రాజకీయ నాయకులు కావచ్చు, అటవీ శాఖ అధికారులు కావచ్చు, రెవెన్యూ శాఖ అధికారులు కావచ్చు, మనమందరం కోఆర్డినేషన్ చేస్తేనే ఆ యొక్క సమస్యకు పరిష్కార మార్గం దొరుకుతుంది. కాబట్టి ఇమీడియట్గా ఘాట్ సెక్షన్ ఒకటిని దానికి మీ యొక్క ప్రపోజల్స్ పంపించండి. తప్పకుండా నేను కూడా అటవీ శాఖ మంత్రి గారితో మాట్లాడతా, మీరు కూడా ఇక్కడ డిఎఫ్ఓ గారితో మాట్లాడి దానికి సంబంధించిన ఏదైతే సమస్య ఉందో దాన్ని క్లియర్ చేయాలి. అదేవిధంగా ఇక్కడ వేల మంది భక్తులు వస్తారు, కేవలం ఈ పీరియడ్ కాదు, మిగతా పంచమి కావచ్చు, మిగతా ఇతర కార్యక్రమాలు కూడా ఇక్కడ భక్తులు వస్తుంటారు. కాబట్టి ముఖ్యంగా టాయిలెట్ బాత్రూమ్, ఇంతమంది ఆడవాళ్ళు ఇక్కడ ఉన్నారు, ఇక్కడ ఉన్నారు మగవాళ్ళు ఇంతమంది ఉన్నారు. ఇక్కడ బాత్రూమ్కి వెళ్ళాలంటే వీళ్ళు బయటికి వెళ్ళాలంటే పరిస్థితి. దానికి పర్మనెంట్ స్ట్రక్చర్ తప్పకుండా ఒక 50 వరకు, ఒక మగవాళ్ళకు 25, ఒక ఆడవాళ్ళకు ఒక 30 వరకు టాయిలెట్ బాత్రూమ్ మనం ఏర్పాటు చేసినట్లయితే చేసుకోండి. అదేవిధంగా ఇక్కడ తాగడానికి నీళ్లు మరి మిషన్ భగీరథ ద్వారా మరి ఎక్కడి వరకు నీరు వస్తుందో మనకు ఐడియా లేదు, కానీ తప్పకుండా ఇక పర్మనెంట్ సొల్యూషన్ కింద తాగడానికి నీళ్ళు అవసరం ఉంటుంది. అదేవిధంగా వాళ్ళ కోసం గెస్ట్ హౌస్లు కావాలని కోరుకోవడం అనేది జరిగింది. దానికి సంబంధించిన వాళ్ళ ద్వారా వాళ్ళ యొక్క కమిటీ ఏదైతే నివేదిక ఇస్తుందో ఆ నివేదికని తప్పకుండా మీరు స్థానిక ఎమ్మెల్యే దృష్టికి తీసుకురండి, అదేవిధంగా మా దృష్టికి తీసుకురండి. అది ఇన్ఛార్జ్ మంత్రి ద్వారా కన్సర్న్ మినిస్టర్లతోటి ఇది ఎండోమెంట్కి సంబంధించి కాబట్టి దానికి సంబంధించిన మినిస్టర్ కొండ సురేఖ గారి దృష్టికి తీసుకెళ్లేసి ఈ సమస్యల పరిష్కారం కోసం మనం అందరం కూడా ప్రయత్నం చేద్దామని మరి ముఖ్యంగా ఇక్కడ వచ్చిన భక్తులందరికీ కూడా కోరుకుంటున్నా. పూలాజీ బాబా మరి బతుకున్నంత కాలం ఏదైతే మనకు ఒక మంచి సందేశాన్ని ఇచ్చారో ఆ యొక్క సందేశాన్ని భవిష్యత్ తరాలకి అందించవలసిన బాధ్యత ఈరోజు మనందరి పైన ఉన్నది. ఎందుకంటే పూలాజీ బాబా యొక్క ఉన్నన్ని రోజులు మరి మీకు ఇచ్చేటువంటి సందేశాన్ని ఈరోజు పిల్లలు భవిష్యత్ తరాలకు అందించేటట్టు ముఖ్యంగా ఈరోజు ఇక్కడ వచ్చిన వాళ్ళ తల్లిదండ్రులు కావచ్చు, భక్తులు కావచ్చు, నేను కోరుకునేది ఒకటే. ఆ రోజు చెప్పినటువంటి ప్రవచనాలతో పాటు ఈరోజు విద్యా వ్యవస్థ పైన ప్రత్యేకమైన దృష్టి సారించండి. ఎందుకంటే మన పిల్లలు కొంత ఎడ్యుకేట్ అయ్యి ఈరోజు ఐఏఎస్ ఆఫీసర్లుగా, ఐపీఎస్లుగా తయారైనప్పుడు ఈ యొక్క పూలాజీ బాబా యొక్క మంచితనాన్ని ఇతర దేశాలు కావచ్చు, ఇతర జిల్లాలు కావచ్చు, మిగతా రాష్ట్రాలు కావచ్చు తీసుకెళ్ళాలంటే ఆస్కారం ఉంటది. కాబట్టి పూలాజీ బాబా గురించి కొంత అధ్యయనం జరగాలి. ఈరోజు మన పిల్లలందరూ కూడా ఒక ఉన్నత చదువు చదివినప్పుడు తప్పకుండా ఇలాంటి భక్తులు మహర్షుల యొక్క చరిత్రని ఇతరులకు తెలియజేసేటట్టు, వాళ్ళ యొక్క చరిత్రని మనం తిరిగి రాసేటట్టు ఆ రకంగా మన పిల్లల్ని తయారు చేయాల్సిన అవసరం ఉంటుందని తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమానికి మరి నన్ను కూడా ఆహ్వానించిన కేశవదాద కావచ్చు, వామన్ దాదా కావచ్చు, నిర్వహణ కమిటీ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ తప్పకుండా ఇక్కడ ఉన్న సమస్యలన్నీ కూడా మరి మంత్రి వారి దృష్టికి తీసుకెళ్లేసి వాటన్నిటి కూడా పరిష్కారం మార్గం చూసే విధంగా ప్రయత్నం చేస్తానని మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై పూలాజీ బాబా.